వారై ఉంటారు. Praise the lord. సమృద్ధి కలిగిన వారై ఉంటారు. Praise the lord. శారీరకమైన అవసరతలైన, భౌతికమైన అవసరతలైన, సామాజికమైన, ప్రాపంచికమైన ఏ అవసరతలైనా, ఆత్మ సంబంధమైన అవసరతలైనా ఆయన మనను చేర్చుకున్నాడు గనక ఆయనే మనకు సమృద్ధిని అనుగ్రహించుచున్నాడు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. మోషే అండి, ఇశ్రాయేలు ప్రజలు ఏ కష్టం చేశారు? దేవుని ప్రేమ వారిని పోషించింది. Praise the lord. ఈరోజు ఒకరితో ఒకరు చెప్పండి, దేవుని ప్రేమ నిన్ను పోషించును. ఆమేన్. విశ్వసిస్తారా మాటను? విశ్వసించగలవా? ఈరోజు నీ జీవితంలో నా దేవుడు అద్భుతం చేస్తాడు. నా దేవుని ప్రేమ నిన్ను పోషిస్తుంది. అంటే పాఠం ఏమిటనంటే విశ్వాసాన్ని నేర్పిస్తున్నాడు ప్రజలకు. విశ్వాసం, నేనున్నా, నువ్వెందుకు భయపడతావు బిడ్డ? నువ్వు ఉండేది ఎక్కడా? నాలో. నేను సర్వకృపానిధి యగు దేవుని, సర్వ సంపదలు కలిగిన దేవుని నేను. నీ ఉండేది నాలో, నీవు లోకములో కాదు. నీ ఉండేది మనుషులతో కాదు, నీ ఉండేది అధికారుల ఇంటిలో కాదు, నాలో, నా యందు నీ ఉండేది. Praise the lord. ఏలియా అక్కడుండు. ఎక్కడండి? చిన్న కాలువ దగ్గర చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గర ఉండు. అయ్యా ఎండాకాలం అయితే ఎలా? ఎండాకాలం ఎలాగయ్యా అడిగాడా? లే. వర్షాకాలం ఎలా అడగలా. మంచు కాలం ఎలా? అక్కడ గుడారం ఏమైనా ఉందా? ఆహారం ఏమైనా సిద్ధపరచుకోవడానికి ఉందా? ఏమి లేదు. కాలువ ఉంది, కాలువ దగ్గర నేను ఉండాలి, చెట్టు కింద. చెట్టు కింద కూర్చొని ఉండాలనా? అదేంటయ్యా? సమయానికి తిండి పెట్టేవాళ్ళు ఎవరు? నీళ్ళు ఇచ్చేవారు ఎవరు? నిద్రపోవాలంటే అరణ్యములో కాలువ దగ్గర పురుగులు రావా? సర్పములు రావా? భయపడలేదా? భయపడని అవసరం లేదు. ఆమేన్. దిగులు పడని అవసరం లేదు. ఆమేన్. ధైర్యముగా నివసించు. ఆమేన్. కారణం ఏంటి? ఏలియా ఎక్కడున్నాడు? ఏలియా, నీకు కనబడుతున్నది చెట్టు, కాలువ, లోకమే, కానీ నీవు నాలో ఉన్నావు. ఆమేన్, ఆమేన్. మోషే, ఇశ్రాయేలు ప్రజలు, ఏలియా అపోస్తులు ఏ పని చేశారు? సమర్పణలోనికి వచ్చాక, సమస్తమును విడిచిపెట్టాక, దేవునిని వెంబడించాక, విశ్వాసపు అడుగులు వేశాక అపోస్తులు ఏం పని చేశారండి? అన్నిటిని విడిచిపెట్టేశారు. ఏమున్నదని ఆధారం? ఏముంది ఆధారం? నా ఆధారం యేసే. ఆమేన్. నా ధైర్యం యేసే, నా బలము యేసే, నా నిరీక్షణ యేసే. అపోస్తులు చెప్తున్నారు, ఎక్కడికైనా వెళ్ళు, ఎలాంటి పరిస్థితి అయినా రాని, ఏ నామాన్ని బట్టి మీరు ప్రకటిస్తున్నారని అంటే యేసు నామం. ఎందుకురా మీకు ధైర్యం అంటే యేసే మా ధైర్యం. ఆమేన్, హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నా రక్త మాంసముల పాలిభాగస్తుడయ్యేవాడు ఎక్కడుంటున్నాడు తెలుసా? వాడు నాలో. Praise the Lord. ఎంత గొప్ప సంతోషం ఇచ్చే మాట అండి, ఎంత గొప్ప ధైర్యాన్ని ఇచ్చే మాట అండి. నేను ఎక్కడున్నాను? నా యేసులో ఉన్నాను. ఆమేన్. ఈ మాటను ఒక్కసారి నువ్వు ఉచ్చరించు, విశ్వాసంతో పలుకు. ఎంత బలమో, ఎంత ధైర్యమో, ఎంత నిరీక్షణ వస్తుందో. రాత్రి ఆ మాటలు ధ్యానిస్తూ రాసుకుంటూ ఉంటే ఎంత సంతోషమో నాకు, ఎంత బలమో. అందుకే ఇందాక పాడుకున్నా, ఎవరేమి అనుకున్నా, ఏమున్నా లేకున్నా, ఎవరేమి అనుకున్నా, ఏమున్నా లేకున్నా, నీవుంటే అంతే చాలయ్యా, నా బ్రతుకులో ఎంతో మేలయ్యా యేసయ్యా. Praise the Lord. ఎవరేమి అనుకోని ఏమున్నా లేకున్నా నేను ఎక్కడున్నాను? నా యేసులో ఉన్నాను. ఆమేన్. చెప్పండి, నేను నా యేసులో ఉన్నాను. మరొకసారి, మరొకసారి, మరొకసారి. Praise the Lord, praise the Lord. మనం ఎక్కడున్నామండి? ఆ స్పర్శ కలిగి ఉండు, నీలో అద్భుతం జరుగుతుందో లేదో చూడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎక్కడున్నావు నీవు? యేసులో. బస్సులో ఉన్నావా? బస్సులో ఉన్నా నువ్వు ఎక్కడున్నావు? అది ఇప్పుడు భారతదేశంలోనే మనం ఉండేది. నెల్లూరు జిల్లాలో ఉన్నాం, లేదా ఒంగోలు జిల్లాకి వెళ్ళాం, లేకుంటే కర్నూలుకి వెళ్ళాం, కడపకి వెళ్ళాం. ఎక్కడున్నాం మనం? భారతదేశంలో ఉన్నామని గుర్తు. Praise the Lord. అలాగనే మనం ఈ ఈ ఈ లోకములో, ఈ ప్రపంచంలో ఉండే ఏ దేశంలోనికైనా వెళ్ళు, ఎక్కడున్నాం మనము? యేసులో ఉన్నాం. ఆమేన్. Praise the Lord, praise the Lord, praise the Lord. ఎక్కడున్నాం మనము? యేసులో ఉన్నాం. అప్పులున్నాయ్యా, విశ్వాసం పనిచేస్తుంది. అనారోగ్యం వచ్చిందయ్యా, విశ్వాసం పనిచేస్తుంది. నన్ను స్వస్థపరచు దేవుడు నాకున్నాడు. ఆమేన్. ఆయన లోనికి వెళితే ఆయన మహిమను చూస్తానే ఉంటా. ఆకలి లేదు, దప్పిక లేదు, కొరత లేవు, కొదువలు లేవు. ఆయనలోనికి వెళితే ఆయన మహిమను చూస్తూనే ఉండిపోతాం. ప్రైజలా, ప్రైజలా. ఏసీ గదిలోనికి వెళితేనే బయటకు రావాలనిపించదండి ప్రజలకు. ఏమంటారు? ఏసీ గదిలోనికి వెళ్తే ఎండ బయట వేడెక్కిపోతా ఉంది, ఏసీ ఉంటే బాగుంది, కనీసం అంత కూలరున్నా బాగు. మా పేనాలు అల్లాడిపోతా ఉన్నాయి ఈ మధ్య. ఏసీ కొనాలా, ఏసీ కొనాలంటే ఏం చేయాలి? రేకులన్నీ లాగేస్తాయేమో, స్లాబ్ అంతా లాగేస్తుందేమో, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? ఉన్న 4 రూపాయలు ఎట్ట ఎగరగొట్టాలి, ఎట్ట ఎగరగొట్టాల? ఏదో ఒకటి చేసి నా శరీరానికి సుఖాన్ని తెచ్చుకోవాలి, ఏదో ఒకటి చేసి నా శరీరానికి సౌకర్యాన్ని తెచ్చుకోవాలి, ఏదో ఒకటి చేసి లోకంలో అబ్బో ఏసీ కూడా ఉందయ్యా వాళ్ళ ఇంట్లో అనిపించుకోవాలి. ఏదో ఒకటి చేసి నన్ను నేనైనా కనపరుచుకోవాలి, నా ఇంట్లో వాళ్ళ చేతనైనా కనపరచబడాలి, లోకం చేతనైనా కనపరచబడాలి. అయితే నా ప్రభు చెప్తున్నాడు, నా ప్రభు చెప్తున్నాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు వాడు నా యందు నిలిచి ఉంటాడు. ప్రైసలో. ఎవరేమి అనుకున్నా, ఏమున్నా లేకున్నా, నా సర్వం నీవే యేసయ్యా.